Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ శివజ్యోతి. ఇప్పుడు మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద ఉన్నాము. ఇక్కడ గ్రూప్ వన్ మెయిన్స్ తీర్పు తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున తల్లిదండ్రులు మరియు గ్రూప్ వన్ అభ్యర్థులు ఎవరైతే ర్యాంకులు సాధించారో వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వారి ఆవేదనను మనం వారి మాటల్లోనే విందాం.
పెద్ద పెద్ద ప్రాబ్లం అంటండి. తెలంగాణలో గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగింది, రిజల్ట్ వచ్చింది, ర్యాంక్స్ వచ్చినాయి, వెరిఫికేషన్ అయిపోయింది, అంతా అయిపోయిందండి. తీరా ఫలితాలని అనుభవించే టైంలోకి వచ్చేసరికి మా మీద ఒక పెద్ద ఆరోపణ పెడుతున్నారండి, పొలిటిసైజ్ చేస్తున్నారు. మూడు కోట్లు ఇచ్చేసి ఉద్యోగాలు కొనుక్కున్నారు అనేటటువంటిది ప్రభుత్వంలో ఉన్న గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాట్లాడడం మమ్మల్ని కలిసివేసింది. ఆ మూడు కోట్లు కాదు కదా, మూడు రూపాయలు కూడా లేవు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మమ్మల్ని పట్టుకొని మూడు మూడు కోట్లకు కొన్నారు. పదిహేడు వందల కోట్ల కుంభకోణం జరిగింది. ఈ గ్రూప్ వన్లో అన్నీ అమ్ముకున్నారని ఎవరైతే పెద్ద మనుషులు మాట్లాడుతున్నారో అది తప్పు అని చెప్పడానికి ఇక్కడ నేను, నాతో పాటు గ్రూప్ వన్ సంబంధించిన అందరి విద్యార్థులము ఇక్కడికి వచ్చి మా పేరెంట్స్, అందరి పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి మా యొక్క గోడుని వెళ్ళబోసుకుంటున్నామండి.
ఇప్పుడు నిజానికి కష్టపడి సాధించిన వాళ్ళని కూడా ఇక్కడ నష్టపోతున్నారండి. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
కష్టపడ్డవారు ఎవ్వరు కూడా నష్టపోకూడదండి. ఎవ్వరు కష్టపడ్డా నష్టపోకూడదు. కానీ లేని ఆరోపణలు సృష్టించడం, లేనిది ఉన్నట్టు చెప్పడం, అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే చెప్పండి. లేని దాన్ని చెప్పకూడదు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటేనే కానీ మూడు కోట్లు కొనేది, అవునా కదా? ఒక్క నిమిషం అండి, మీకు కొన్ని ఫోటోస్ చూపిస్తా. మా అమ్మమ్మ తీసుకోండి సార్, మా అమ్మ, మా నాన్న, మా తాతయ్య, నలుగురు చనిపోయారండి ఇంట్లో. ఈ నలుగురు వచ్చి ఏమన్నా పైసలు ఇస్తారా అండి మూడు కోట్లకి ఏమన్నా? మీ నలుగురు చనిపోతే ఒక ప్ర ఒక సోలిడర్ తెలంగాణ ఒక దేవరకొండలో ఒక ట్రస్ట్ ఉంటుందండి. ఆ ట్రస్ట్ సార్ వాళ్ళు నన్ను గుర్తుపట్టి చదువుకుంటే పది మందికి ఉపయోగపడతారని చెప్పేసి వాళ్ళు వచ్చి ఫీజు కట్టారు. వాళ్ళు వచ్చి అశోక్ నగర్లో ఫీజు కడితే కన్నతిప్పలు పడి ఈ పదేళ్ళ సంది చదివి ఒక చిన్న చిన్న జాబులు చేసుకుంటూ, పంచాయతీరాజ్లు వచ్చింది, ఫారెస్ట్లు వచ్చింది, రైల్వేస్లు వచ్చింది, అవి చేసుకుంటూ పక్కకు పెట్టి మళ్ళీ ఈ గ్రూప్ వన్ కోసం చదివి దీన్ని కొడితే ఇది నీది ఉద్యోగమే కాదు, నువ్వు కొట్టనే కొట్టలేదు, నువ్వు కొనుక్కున్నావు అని అంటే మీరు కూడా చదువుకున్న వాళ్ళ సిస్టర్, ఒకసారి మీరు ఆలోచించండి. ఏ ఒక అనాథనైన నన్ను ఒకరు ఆదరించి చదివిస్తే నాది నాది కాదని నాకు ఎంత బాధ అనిపిస్తుంది? మీరే చెప్పండి. అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచన చేయండి. ఎట్లా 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 అంటారు ఊరికనే ఈ నోటికి ఏదో అది మాట్లాడతారా? ఆర్ఎస్ పవన్ కుమార్ సార్ అన్నాడు మూడు మూడు కోట్లు కొన్నారని. ఆయనను చూసి మేము ఐఏఎస్ ఐపీఎస్ ఆయన లెక్క కావాలనుకున్న వాళ్ళము, ఆయన వచ్చి అలా ఇట్లా అంటే ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే చెప్పండి. ఎవరు వచ్చి డబ్బులు ఇచ్చారు, ఎవరిచ్చారు? కనీసము బట్టలు కొనియడానికి కూడా దిక్కు లేకపోతే ఒక ట్రస్ట్ వాళ్ళు కొనిచ్చి నన్ను చదివిపించారు. అటువంటి నన్ను నన్నైతే నాతోటి పాటు చాలా వరకు ఇట్లా వీళ్ళందరినీ మాటలు అంటే ఎట్లా అనిపిస్తుంది అండి? బాధ అనిపిస్తుంది అనిపించదు? ఎన్నో రాత్రి పగలు నిద్ర మాని, నిప్పులు మాని, ఆకలి అయ్యి తిని తినక ఈ ఉస్మానియా యూనివర్సిటీలో, అశోక్ నగర్లో, ఉస్మానియా యూనివర్సిటీ అశోక్ నగర్ నడుచుకుంటూ వచ్చేవాళ్ళమండి కోచింగ్ క్లాసులకు.
లిఫ్ట్ల మీద వచ్చేటోళ్ళం, లిఫ్ట్ ఆపుకొని బండి క్లాస్లోకి వచ్చేటోళ్ళం. అటువంటిది మీరు ఎట్లా ఇది తీరా అన్యాయం జరుగుతుంది అని మాకు తీరని అన్యాయం చేస్తున్నారండి. పొలిటిసైజ్ చేసి అన్యాయం చేస్తారు. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు గ్రూప్ వన్ జరగలేదండి. పద్నాలుగేళ్ళు వనవాసం పోతారు, పన్నెండేళ్ళు అరణ్యవాసం పోయారు. ఇది అసలు ఒడిచేటట్టు కొట్టట్లేదు. ఇది తీరా రేపు ఇస్తారనంగా పొలిటికల్ చేసి ఇదంతా మమ్మల్ని అన్యాయం చేసే పరిస్థితి ఉందండి. మీడియా ముఖంగా మీకు చెప్పేది అంటే మాకు న్యాయం జరగాలి. హైకోర్టులో వచ్చినటువంటి తీర్పుని మేము డివిజన్ బెంచ్కి వెళ్తాం. డివిజన్ బెంచ్కి వెళ్ళొద్దంటారే, వీళ్ళు సుప్రీంకోర్టు దాకా పోతారు, మళ్ళీ వీళ్ళు ఎక్కడికైనా పోతారు, మనల్ని మాత్రం పోనీయరు. ఎంతవరకు న్యాయం మేడం మీరే చెప్పండి. మా బాధను అర్థం చేసుకొని ఇందులో అన్యాయం జరగలేదు. నేను తెలుగు మీడియం అండి, ఎట్లా అన్యాయం జరుగుతుంది? ఇంగ్లీష్ మీడియంలో రాష్ట్రంలో మార్క్స్ ఎక్కువ వేసారంటే ఇంగ్లీష్ మీడియంలో ఒక్క లైన్ రాస్తందుకు తెలుగు మీడియంలో నాలుగు లైన్లు రాయాలి, రాయలేకపోతాడండి. ఎట్లా మనం ఎట్లా మనం కౌంటర్ వేస్తాం? మనం రాయగలిగి ఉండి రాయకపోతే అనాలి. ప్రతిదాని ప్రతిదాన్ని నాకు రానప్పుడు బాధ ఉంటుంది, కరెక్టే. ఆ బాధని పక్కుని మీద నెపమేస్తే కరెక్టేనా? ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే ఆలోచన చేయండి. మీ మీడియా మొత్తం ఆలోచన చేస్తారు, పెద్ద డిబేట్ పెట్టండి, డిస్కషన్ పెట్టండి, ఎంతవరకు కరెక్ట్ అని.
గత రెండు ప్రభుత్వాలలో పది గత పది సంవత్సరాలుగా రెండు ప్రభుత్వాలు గ్రూప్ వన్ మెయిన్స్ నిర్వహించడంలో ఫెయిల్ అవుతున్నాయి. దానిపై మీరేం చెప్తారండి?
ఒక్కటే అండి, ఏదన్నా ఒక ఎగ్జామ్ పెట్టలేకపోయారు అని అంటే అది వాళ్ళ అసమర్థతే. లీకేజీలు అయినాయండి. లీకేజీలు అరికట్టాల్సింది ఎవరండి? ఒక డ్యామ్ కూలిపోతే ఆ దాని కింద ఉన్న పొలం అంతా నాశనం అయిపోతుంది. ఒక చిన్న హోల్ పడితేనే ఆ డ్యామ్ సేఫ్టీ అని ఉంటుంది. ఇప్పుడు టీఎస్పీఎస్లో మొత్తం లీక్ జరిగిందండి. లీక్ జరిగితే మీరు పసిగట్టలేదు, వ్యవస్థలు ఫెయిల్ అయినాయండి. వ్యవస్థలు ఫెయిల్ అయ్యి వాళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని చేయలేదు. చేయకపోగా ప్రభుత్వం కూడా దానికి ప్రజలకు సరైన గుణటువంటి నిరుద్యోగులం అవుతుంది, మేమైతే అందరూ కూడా సరైన గుణపాఠం చెప్పారు. ఇప్పుడు కూడా నిజాయితీగా జరిగినటువంటి ఎగ్జామ్లను పట్టుకొని ఒక ఆరోపణలు చేసేసి ఏమంటారు, బట్టగాల్చి మీద వేస్తే ఓ పని అయిపోద్ది. ఈ సామెత లెక్క అందరు ఇట్లా తయారయ్యారని అది కరెక్ట్ కాదు. సీఎం రేవంత్ సార్ మీ మీ ద్వారా చెప్తుంది ఏంటంటే మాలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని మీరు చేస్తున్నటువంటి కృషిని కూడా మెచ్చుకుంటున్నాం. ఎందుకంటే పదేళ్ళ ఎగ్జామ్ మొదలు కూడా పెట్టలేదు, కనీసం పూర్తి కూడా చేయలేదు. మీరు ఎగ్జామ్ పెట్టిర్రు, మొదలు పెట్టిర్రు, పూర్తి చేయించరు. దీన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మీ వంతు సహాయం మాకు కావాలి అని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనకు మూడు కోట్లు పెట్టి మరీ జాబ్స్ కొన్నారు అంటున్నారండి. మీరు పడ్డ కష్టం అదంతా పక్కన పెట్టి ఇట్లా ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఆ, నమస్కారం. ముందుగా ఆంధ్రప్రభ తెలుగు ప్రభాన సో నమస్కారం అండి. ఆ, మూడు కోట్లు అనేది యాక్చువల్గా నేను మాట్లాడదలుచుకోవట్లేదు దానిపైన. ఎందుకంటే నేను ఎవరికైతే తెలుసో అశోక్ నగర్లో ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో, ఎవరైతే ఈ అశోక్ నగర్ వీధుల్లో ఇంకా మాకు జాబులు కావాలని చెప్పేసి ఆస్పైర్ చేస్తున్నారో, లేదు అంటే ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్కి మేమేందంటే కోచింగ్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నారో, నేను అందరికీ ఎంతో కొంత సుపరిచితము. నా బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలుసు అనమాట. లేదంటే ఇక్కడ ఐదు వందల అరవై మూడు మందికి ఒక్కొక్క చరిత్ర ఉంది. కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే ఈరోజు రావడానికి ఛార్జీలకు కూడా పైసలు లేవు. ఒక విద్యార్థి నేనే మాట్లాడతాను, నాకు తల్లి లేరు తండ్రి లేరు అని చెప్పేసి బాధలో ఉన్నారు. తల్లి తండ్రి లేని ఒక విద్యార్థి దగ్గర ఒక ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వర్గ వర్గాల విద్యార్థుల దగ్గర మూడు కోట్లు అనేది ఏ విధంగా పాసిబుల్ అవుతాయి? కాబట్టి ఏంటంటే దానిపైన వాళ్ళ యొక్క విఘ్నతగా వదిలేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు సి ఇప్పుడు మేము ఎవరినైతే చూసి ఇన్స్పైర్ అయినామో ఇన్ని రోజులు ఒక స్వేరోస్ ద్వారా ఒక పది మందికి సేవ చేయాలనే ఆలోచన ఉండి గురుకులాస్కి పెద్ద డైరెక్టర్ ఉన్న సార్ దగ్గర నుంచి ఇలాంటి మాటలు మాట్లాడడము, అతని పైన ఏంటంటే మేము ఏమన్నా మాట్లాడేస్తామేమోననే కొద్దిగా చిన్న భయం కూడా ఉంది మాకు. కాబట్టి ఏంటంటే ఆ విషయాన్ని ఇక్కడితోనే వదిలేస్తే మంచిది అనమాట. I don't want to comment, ఎందుకంటే మాకు అది కొనుక్కునే స్తోమత లేదు, ఆ స్థాయి ఉన్న వ్యక్తులం కూడా కాదు. యా,
ఓకే అండి. ఇప్పుడు పది సంవత్సరాలుగా రెండు ప్రభుత్వాలలో మనకు గ్రూప్ మే గ్రూప్స్ గ్రూప్స్ అభ్యర్థులకైతే న్యాయం జరగడం లేదు, మీరు చూస్తున్నారు. దానిపై మీరు ఎలా స్పందిస్తారండి? స్పందించారు
ఇది ఏమైపోయింది అంటే యాక్చువల్గా సోషల్ ఇష్యూ అయిపోయింది అన్ఎంప్లాయ్మెంట్ అనేది. ఎందుకంటే నాకు బాగా తెలుసు, నేను యూపీఎస్సి జర్నీ స్టార్ట్ చేసినప్పుడు దాని తర్వాత ఏంటంటే ఒక పెద్ద గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడింది. అప్పుడు ఏంటంటే యూపీఎస్సీ జర్నీని పక్కన పెట్టి దీనికోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. ప్రిపేర్ అవుతూనే ఉన్నాం ఇప్పటికీ. మేమేంటంటే అశోక్ నగర్లో ఉండడానికి చాలా కష్టాలు పడుతున్నాము. సో ఈరోజు ఏంటంటే మంచి గుడ్డలు వేసుకోవచ్చు, లేదు అంటే అంటే మనం తినడానికి మూడు పూటలు దొరకొచ్చులే, కానీ చిన్న చిన్న రూమ్లలో ఉంటూ పడ్డ ఆవేదన చాలా ఎక్కువ ఉంది దీని వెనక. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం ప్రిలిమ్స్ అయినప్పుడే ఇది ప్రాపర్గా జరగాల్సింది, కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే పేపర్ లీక్లు అవ్వడము, తర్వాత ఏంటంటే కోర్టు పరిధికి వెళ్ళి బయోమెట్రిక్ లేకపోవడము. సో దాని తర్వాత ఏంటంటే తెలంగాణలో మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరుగుతుంది. సో పదిసార్లు ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు అదే విషయాన్ని ప్రస్తావించడం వల్ల మళ్ళీ ఒకసారి రాద్దాము అంటే రాశాం. కానీ ఈరోజు ఏంటంటే కోర్టు నుంచి ఆ జడ్జిమెంట్ని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖచ్చితంగా ఏంటంటే మాకున్న లీగల్ అవకాశాన్ని, అంటే న్యాయపరమైన అవకాశాలని మేము వినియోగించుకున్నాము. ఖచ్చితంగా ఏంటంటే ఈ వీక్లో అప్పీల్కి కూడా వెళ్తున్నాం అనమాట. సో ఇదేంటంటే బాధాకరమైన విషయం, ఒక విద్యార్థికి ఒకసారి జాబ్ రావడమే కష్టము, మూడు నాలుగు సార్లు పెడితే జాబులు రావు, ఎవరికీ రావు, ఎంత తెలివైనోడైనా రావు అనమాట. ఈ రోజు ఏంటంటే యూపీఎస్సీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అబ్బాయి నెక్స్ట్ టైం ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం కూడా కష్టం. ఇలాంటి ఏంటంటే చాలా విషయాలు కొన్ని ఏంటంటే మన పరిధిలో ఉండవు. అలాంటి విషయాలు ఏంటంటే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అదేంటంటే ఎవరికి మంచిది కాదు. అది మనం ఏంటంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాము? మనల్ని చూసి మోటివేట్ అయిన వాళ్ళు రేపు ఏంటంటే బాధపడే పరిస్థితిలో ఉన్నారు. దీన్ని ఏంటంటే అందరు సహకరించాలి. ఈవెన్ కోర్టు పరిధిలో కూడా కోర్టు కూడా దీన్ని పరిశీలించాలని కోరుకుంటున్నాము.
మీరేమంటారండి?
ఈ ఇష్యూ చాలా సెన్సిటివ్ ఇష్యూ అండి, సోషల్ ఇష్యూ. ఐదు వందల అరవై మూడు పోస్టులే ఉంటాయి, ఎన్నిసార్లు అయినా రాయండి మీరు. ఈ ఐదు వందల అరవై మూడే ఇవ్వగలుగుతారు కానీ ఇరవై రెండు వేల మందికి రాదు. అందరూ అట్లా అదే విధంగా ప్రిపేర్ అయ్యాము, అదే విధంగా రాసాం. మేము మెరిట్లో ముందున్నాం. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మేము ఎట్లాంటి ఏదీ చేయలేదని చెప్పి మాత్రమే విన్నవించుకోగలుగుతాం. మా జీవితాలతో రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చాలా ఉన్నాయి చేసుకోవడానికి, కానీ ఈ విషయంలో రాజకీయం చేయడం అనేది అంత మంచి విషయం కాదనేది మా అభిప్రాయం.
ఇక్కడ చాలా మంది విద్యార్థుల పేరెంట్స్ ఆ, కనీసం వాళ్ళ బస్ ఛార్జెస్ కూడా పెట్టుకోలేని స్తోమతలో వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. అలాంటిది దానిపై మీరు ఎలా స్పందిస్తారండి?
చాలామంది ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్ళే పర్సనల్గా ఎనభై రెండో ర్యాంక్ మురళి అన్న కానీ, ముడుసు శ్రీకాంత్ అన్న అని ఒక అన్న ఉన్నారు. ఆ అన్నకి చాలా చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోయినారు. క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళలో చదువుకోవడం, అట్లా వచ్చి ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటూ కింద పడి మీద పడి ప్రిపేర్ అయ్యాయి నాలుగైదేళ్ళు, ఆరు ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. అయ్యి లాస్ట్కి ఉద్యోగం సాధించుకోగలిగినారు. అట్లాంటిది ఈ టైంలో మీరు వాళ్ళ చేతిలో నుంచి తీసేసి మళ్ళీ రాయి, మళ్ళీ ఇంకో నాలుగు ఇంకో సంవత్సరం కూర్చో అంటే ఇప్పటికే ఈ నోటిఫికేషనే మూడున్నర ఏళ్ళు అయింది. అంతకుముందు వాళ్ళు కూర్చొని ఏదో ఒక నోటిఫికేషన్ నాలుగైదు ఏళ్ళు అయి ఉంటుంది. మొత్తం ఎనిమిది తొమ్మిది ఏళ్ళ ప్రిపరేషన్లో ఉండి తర్వాత జీవితాలు ఎందుకు పనికి వస్తాయి? ఎన్నేళ్ళని లాగ్ చేసుకుంటూ పోతాం? ఈ నోటిఫికేషన్ అయిపోతే ఇంకొక నోటిఫికేషన్, ఇదే మూడున్నర ఏళ్ళ నుంచి లాగ్ చేస్తున్నారు కదా. ఇట్లా లాగ్ చేస్తూ పోతే ఈ నోటిఫికేషన్లు ఎప్పటికీ అవ్వవు. అవ్వకుండా పోతే ఎవరికీ ఉద్యోగం రాదు. దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు, ఎవరికీ ప్రయోజనం లేదు. దయచేసి ఈ నోటిఫికేషన్ కంప్లీట్ చేస్తే నెక్స్ట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కదా అనేది మాత్రమే మేము చెప్పగలుగుతాం.
టీజీపీఎస్సీ చైర్మన్ చేంజ్ అయినప్పటికీ ఇలాంటి ఆ, సమస్యలు ఎందుకు వస్తున్నాయండి?
సమస్యల విషయం అది కోర్టులో ఉంది మేడం. ఇప్పుడు కోర్టు ఫైనల్గా ఏది చెప్తే అదే మనం ఇప్పుడు మనం చెప్ ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. లాస్ట్గా ఫైనల్గా కోర్టు ఏది ఇస్తే మనం దానికి శిరసా వహించి ముందుకు వెళ్ళిపోవాల్సిందే. మాకు న్యాయం జరుగుతుంది కోర్టులో అని చెప్పి ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఫైనల్గా గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
న్యాయం జరగాలని అనుకుంటున్నాం, న్యాయం జరగాలనే వేడుకుంటున్నాం, అడుగుతున్నాం మేడం. జరిగితే వెళ్ళండి గుడ్, లేకపోతే ఫేట్ అని చెప్పి ముందుకెళ్ళడం. ఏం చేయలేస్తాం, ఇక్కడ పడి ఏడుస్తూ ఉండలేం కదా, ముందుకెళ్ళిపోవడమే ఇంకా లైఫ్.
ఓకే అండి, thank you.
Thank you.